Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము బియ్యంతో లడ్డు ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 కప్పు రేషన్ బియ్యం వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో మనం ఇంట్లో అన్నం వండేసుకుంటాం కదా, ఆ rice కూడా వేసేసుకోవచ్చు. ఇలా rice వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ మనం వేసుకున్న rice లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసేసుకొని వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను కట్ చేసి పెట్టుకున్న కాజు వేసేసుకొని ఇప్పుడు ఈ కాజును కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చండి. నేను ఓన్లీ కాజు మాత్రమే వేసుకున్నా. ఇలా కాజు ఫ్రై అయిపోయిన తర్వాత ఏ కప్పుతోనైతే బియ్యం తీసేసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల నీళ్లు వేసేసుకొని 1 కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. మనకు షాప్లో దొరుకుతుంది కదండి ఎండు కొబ్బరి, ఆ ఎండు కొబ్బరి పొడిని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి వేయించుకున్న బియ్యము పూర్తిగా చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి వాటర్ అయితే మరగడం స్టార్ట్ అయిపోయినాయండి. మనకు ఈ లడ్డు కోసము పాకం అవసరం లేదు. బెల్లము వాటర్లో పూర్తిగా కరిగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూను యాలకుల పొడిని వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని వేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మనకు బియ్యం అనేది దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదా, మనకి లడ్డు చుట్టడానికి వీలుగా ఉండేటట్టుగా కలుపుకుంటూ దగ్గరగా వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకు కన్సిస్టెన్సీ అనేది లడ్డు చుట్టడానికి వీలుగా వచ్చేస్తుంది. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోయి ఉంటుందండి. ఇలా మనకి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డులా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొబ్బరి పొడిని వేసేసుకొని లడ్డు పైన కోట్ చేసేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే ఇలాగా కోట్ చేసుకొని, లేకపోతే డైరెక్ట్గా లడ్డులా చుట్టేసుకున్నా కూడా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలాగే మనము కావాల్సిన సైజులో లడ్డూలనన్నీ చుట్టేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఎండు కొబ్బరి తురుమును వేసేసుకుంటే మనకి బియ్యం లడ్డూలు రెడీ అయిపోయినట్టే. ఈ లడ్డూలు మనకి సాఫ్ట్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. అలాగే మనకి లడ్డూలు ఎక్కువ రోజులు నిలువ ఉండవు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని తినడానికి చాలా బాగుంటాయి. మరి చూసారు కదండి బియ్యం లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసామో. కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో వచ్చే రెసిపీస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.